దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దుండిగల్ తాండా టూలో జరిగిన మహిళా హత్య కేసుని నలభై ఎనిమిది గంటల్లో ఛేదించిన పోలీసులు. సెల్ ఫోన్ ఛార్జర్ విషయంలో గొడవ జరిగి మహిళ హత్యకు దారితీసింది. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. దుండిగల్ పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్. వివరాలు మీడియాకు వెల్లడిస్తున్న Medchal D C P Kotireddy. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.
ఇరవై రెండు ఇరవై మూడు ఇంటర్వీనింగ్ నైట్లో దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి దుండిగల్ తండా టూ గ్రామంలో జె శాంతి అనేటువంటి ఒక మహిళని మర్డర్ చేసినటువంటి కేసులో ఇరవై నాలుగు గంటల్లోనే దాన్ని ఛేదించడం జరిగింది. అందులో ఆ రోజు మీరందరూ కూడా చూశారు, మేము కూడా ఆ రోజు విజిట్ చేయడం జరిగింది. శాంతి అనేటువంటి లేడీ సుమారుగా నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆమె సింగిల్గా అక్కడ కిరాణా షాప్ నడుపుకుంటూ జీవనోపాధి సాగిస్తున్న క్రమంలో ఆ పక్కనే ఉన్నటువంటి రావుల కమల్ కుమార్ అనే వ్యక్తి ఒక కంపెనీలో సూపర్వైజర్గా పనిచేస్తూ Ultra Clean Services Private Limited కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇతను ఇతను తాగినటువంటి మత్తులో అప్పటికే ఇతను సెల్ ఫోన్ ఛార్జరు పోగొట్టుకోవడం జరిగింది ముందు రోజు. ఆ సెల్ ఫోన్ ఛార్జర్ గురించి వాళ్ళ పనిచేసే ఆఫీసులో ఆ చుట్టుపక్కల అన్నీ వెతకడం, కనపడ్డ వాళ్ళందరి మీద గొడవ పెట్టుకోవడం ఇవన్నీ జరిగినాయి. అదే క్రమంలో నైట్ వచ్చేసి మిడ్ నైట్ పన్నెండు గంటల ప్రాంతంలో ఈ లేడీని కూడా, ఎవరైతే శాంతి అనేటువంటి లేడీ ఆ యొక్క ఆ గుడిసెలో ఆమె నిద్రపోతున్న టైంలో వచ్చేసి ఆమె లేపి ఆమె నిద్ర భంగం కలిగించి ఆమెతో ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు ఆమె కూడా రివర్స్ ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. అప్పటికి ఇతను తాగి ఉన్నాడు కాబట్టి ఆ యొక్క వాదులాటలో ఆమెని బలవంతంగా నెట్టేయడం జరిగింది. నెట్టేసినప్పుడు వెనక హెడ్ ఇంజరీ అవుతుంది. ఆమె అరుస్తున్న క్రమంలో ఆ అరుపులు వేరే వాళ్ళకి వినపడతాయని చెప్పేసి ఆ నోరు ముక్కు మూయడం జరిగింది. తర్వాత ఈలోపు ఆమె స్పృహ కోల్పోవడం, చనిపోవడం, ఆ తర్వాత ఆమెను యాస్టీస్గా తీసుకొచ్చి మంచం మీద పండుకోబెట్టి ఇతను వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ వాళ్ళకి వీళ్ళకి ఇట్లా జరిగిందని చెప్పి ఇతను ఎమ్మటే, ఇతను నేటివ్ మనకి వరంగల్ జిల్లా సుబేదారి, అక్కడికి ఆ నైట్లోనే ట్రైన్ వెళ్ళిపోవడం జరిగింది. ఇమీడియట్గా మనకి టీమ్స్ ఫామ్ చేసుకొని మన ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి గారు, తర్వాత సిఐ దుండిగల్ సిఐ సతీష్, మన క్రైమ్ ఇన్స్పెక్టర్ సతీష్ వాళ్ళు టీమ్స్ ఫామ్ చేసుకొని ఎస్ఐ శంకరు, తర్వాత రంజిత్ రెడ్డి, తర్వాత హెడ్ కానిస్టేబుల్ వెంకటయ్య, తర్వాత పీసీస్ రజనీకాంత్, హమీదు, ఎస్ఓటీకి సంబంధించినటువంటి కానిస్టేబుల్స్ మహేందర్, శాంతికుమార్, వీళ్ళందరూ కూడా టీమ్స్ ఫామ్ చేసుకొని అక్కడ సీసీ కెమెరాలు, టెక్నికల్ ఎవిడెన్సు ఇవన్నీ కూడా కలెక్ట్ చేసుకొని హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ కమల్ కుమార్ ఇది సడన్గా యాక్చువల్గా ఇందులో చూస్తే పెద్ద మోటివ్ కూడా ఏం లేదు. ఒక మనిషిని చంపాలంటే జనం ఏదో బలమైనటువంటి కారణం ఉండాలి. కానీ ఇక్కడ అట్లాంటిది ఏం లేకుండా ఒక కేవలం సెల్ ఫోన్ ఛార్జర్ పోయిందనేటువంటి నెపంతో తాగిన మైకంలో ఏం చేస్తున్నది అర్థం కాకుండా ఒక మహిళని అమానుషంగా చంపడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఇతనికి శిక్ష పడాలి. దానికి తగ్గట్టు అన్ని సాక్ష్యాలు సేకరించి టెక్నికల్ ఎవిడెన్స్ని మొత్తం కూడా సమకూర్చి ఇతనికి శిక్ష పడే విధంగా చేస్తాం. దీనిలో మనకి ఇంపార్టెంట్ సీసీ కెమెరాలు లీడ్ ఇవ్వడం జరిగింది. మేము ప్రతి సందర్భంలో కూడా చెప్తున్నాం, మీడియా ద్వారా కూడా ఈరోజు అప్పీల్ చేస్తున్నాం. ఎక్కువ మొత్తంలో ప్రతి కంపెనీ కానీ ప్రతి కాలనీ కానీ చిన్న చిన్న ఎస్టాబ్లిష్మెంట్లో కూడా సీసీ కెమెరాలు ఉంటే మనకి నేరం తొందరగా డిటెక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక ఏం జరగదనేటువంటి ఒక నమ్మకం కూడా ఉంటుందని చెప్పేసి మా పోలీస్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి దుండిగల్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజానీకానికి మేము అప్పీల్ చేస్తాం. ఉన్నారు వీళ్ళంతా ఆ దుండిగల్ తండా టూలో పక్క పక్కనే ఉండటం వల్ల ఇతను గ్రాడ్యువల్గా అప్పుడప్పుడు పోవడం ఆ కిరాణా షాప్కి అదో ఇదో కొనుక్కోవడం జరుగుతున్నది. ఇతను ఏమనే కాదు, వాళ్ళ ఓనర్స్ కూడా అడిగాడు, ఎక్కడైతే పనిచేస్తున్నాడో వాళ్ళని కూడా ఈ సెల్ ఫోన్ నా ఛార్జర్ ఎక్కడ పోయింది, ఎవరు తీసిర్రు అనేటువంటి దాని మీద ఆర్గ్యుమెంట్ చేయడం. అప్పటికే పోయి అది ఇరవై నాలుగు గంటలు అయింది. ఇంకా ఆయన ఆ ప్రాసెస్లో ఉండటం, ఆ తాగిన మైకంలో మిడ్ నైట్ వచ్చేసి ఆమెని లేపి డిస్టర్బ్ చేయడం, దానివల్ల ఈ సడన్ ప్రొవకేషన్లో అది జరిగింది.
అక్కడ కిరాణా షాప్ బంద్ ఉంటుంది.
అక్కడ బెల్ట్ షాప్ కూడా నడుస్తుందని సమాచారం సార్.
ట్వెల్వ్ ఓ క్లాక్ కిరాణా షాప్ బంద్ ఉంటుంది కదా సార్.
ఏది నడుస్తుంది?
అక్కడ బెల్ట్ షాప్ కూడా నడుస్తుందని సమాచారం.
బెల్ట్ షాపులు అనేది సరే మనం కూడా రైడ్ చేస్తున్నాం, అక్కడక్కడ జరుగుతుండొచ్చు. ఈ బెల్ట్ షాప్కి ఈ మర్డర్కి సంబంధం లేదు.
రాత్రి ట్వెల్వ్ అప్పుడు కిరాణా షాప్ ఓపెన్ ఉంటుంది కదా సార్.
కిరాణా షాప్ ఓపెన్ ఉండదు, ఆమె పండుకొని ఉన్నది.
ఉండదు కదా, బంద్ ఉంటుంది కదా.
యాక్చువల్గా ఏంటంటే ఆమె పండుకొని ఉంటుంది, ఆమె పోయి లేపి ఇతను ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసాడు.
గతంలో
ఇతను ఉండేది కూడా తండలనేనా?
పక్కనే ఆ తండలోనే ఆ పక్కనే ఉంటున్నాడు, కిరాయికి తీసుకొని ఆ కంపెనీ.
గతంలో నేరాలు సార్ మీద ఏమన్నా గతంలో?
ఇతని మీద ఏం లేవు నేరాలు, ఇంకా కూడా మళ్ళీ వెరిఫై చేస్తున్నారు. ఇప్పటివరకైతే మనకున్న సమాచారం ప్రకారం అయితే ఏం నేరాలు లేవు.
ఎక్కడ దొరికింది సార్?
ఇతను మనకి మన ఎక్కడైతే గండిమైసమ్మ జంక్షన్, మన గండిమైసమ్మ గాగిలాపూర్ జంక్షన్లో అదుపులో తీసుకోవడం జరిగింది.
గాగిలాపురం సార్, గాగిలాపురం.